హాయ్, హలో, నమస్తే, welcome to I love you Raja channel. ఎప్పట్లాగే ఓ మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ మొక్కలు ఇంట్లో ఉంచడం వల్ల అందం, ఆరోగ్యంతో పాటు సిరి సంపదలు కూడా చేకూరుతాయంట. అసలు ఆ మొక్కలేంటి, వాటి కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఎన్ని మొక్కలు ఉంటే అంత అందంగా కనిపిస్తుంది. మొక్కలు పెంచుకొని వారి ఇల్లు బోసిపోయినట్లు కనిపిస్తుంది. మొక్కలు పెంచడం చాలా మంచి అలవాటు. మొక్కలతో పచ్చదనంతో పాటు అదృష్టం కూడా వరిస్తుందని చాలామంది నమ్మకం. ప్రతి ఇంట్లో కొన్ని మొక్కలు తప్పనిసరిగా ఉంటే మంచిదని మన పూర్వీకులు అప్పట్లోనే చెప్పారు. ఈ మొక్కలు ఇంట్లో ఉంచడం వల్ల అందం, ఆరోగ్యంతో పాటు సిరి సంపదలు కూడా చేకూరుతాయి. ఆ మొక్కలేంటో ఒక్కసారి తెలుసుకుందాం. తులసి మొక్క. అమ్మవారికి ప్రతిరూపమైన తులసి చాలా పవిత్రమైంది. మన భారతీయులు ఎక్కువగా పూజించే మొక్క తులసి. తులసి మొక్క ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. అలా ఉంటే అదృష్టం, ఆరోగ్యం రెండూ ప్రాప్తిస్తాయి. తులసి మొక్కని అనేక ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. ఉసిరి మొక్క. ఉసిరి మొక్కను సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావిస్తారు. అందుకే ఉసిరి మొక్క ఇంట్లో ఉంటే శుభదాయకం. కార్తీక మాసంలో ఉసిరి తులసిని కలిపి పూజ చేయడం కూడా తెలిసిందే. కలబంద. దిష్టి దోషాలు పోవాలంటే ఖచ్చితంగా కలబంద మొక్క ఇంటి ముందు ఉండి తీరాల్సిందే. మనలో చాలామంది ఇళ్లల్లో గుమ్మానికి కలబంద మొక్క వేలాడదీసి ఉండడం గమనిస్తూనే ఉంటాం. ఈ మొక్క వల్ల దిష్టి దోషాన్ని పోతాయి. Money plant. ఈ మొక్క పేరులోనే డబ్బుంది. ఈ మొక్క ఇంటి పరిసరాల్లో ఉంటే ధనం పుష్కలంగా సమకూరుతుందని నమ్మకం. డబ్బే కాకుండా ఈ మొక్క కారణంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల తెలియకుండానే మనకు చాలా లాభం చేకూరుతుంది. అయితే రోజు ఈ మొక్కలకి కొద్దిగా నీళ్లు పోయాలి. అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు ఉంటాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.